Hello hi friends, welcome to our channel. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, ఏడుస్తున్న బాబుని ఓదార్చడానికి నానా పాటలు పడుతూ ఉంటారు మాయా రుద్రాని. అప్పుడే అక్కడికి వచ్చిన స్వప్న వాడు ఎలా ఏడుస్తుంటే ఇద్దరు ఏం చేస్తున్నారు అంటూ కేకలు వేస్తుంది. బాబు అలా ఏడుస్తుంటే ఏ తల్లి అయినా పాలు పడుతుంది, కానీ నీలా చూస్తూ ఊరుకోదు. అసలు నువ్వు బాబుకి తల్లివేనా అని అనుమానంగా అడుగుతుంది. నాకు పాలు ఎలా వస్తాయి అంటుంది మాయ. ఆ మాటలకి స్వప్న షాక్ అవుతుంది. రోజులు బాబుకి పాలు పట్టలేదు కదా, అందుకే పాలు ఆగిపోయాయి అంటూ కవర్ చేస్తుంది. సరే బాబుకి పాలు పట్టి తర్వాత నాకు యాపిల్ జ్యూస్ తీసుకుని రండి అని రుద్రానికి ఆర్డర్ వేసి వెళ్ళిపోతుంది స్వప్న. బాబుకి పాలు పట్టే పనిలో పడతారు మాయా రుద్రాని. మరోవైపు ఇంట్లో అందరినీ సమావేశపరుస్తుంది అపర్ణ. ఎందుకు అందరినీ సమావేశపరిచావు, నీ నిర్ణయం ఏమిటి అని రుద్రాని అడుగుతుంది. ఇంకేం నిర్ణయం, అపర్ణ విడాకులు ఇవ్వమంటే ఇవ్వను అని కావ్య తెగేసి చెప్పేసింది కదా అంటాడు సుభాష్. బిడ్డ తల్లికి న్యాయం చేయాలి కదా అంటుంది రుద్రాని. ఈ విషయంలో మాయ కన్నా మా అత్తకి ఎక్కువ తొందరగా ఉన్నట్టుంది అని రుద్రానిపై కోప్పడుతుంది స్వప్న. అప్పుడు అపర్ణ మాట్లాడుతూ, కావ్య భర్తకి విడాకులు ఇవ్వనన్నావు కదా, ఇప్పటికీ అదే మాట మీద ఉన్నావా అని అడుగుతుంది. మాటి మాటికి నిర్ణయాలు మార్చుకోవడానికి ఇది వ్యాపారం కాదు సంసారం అంటుంది కావ్య. అయితే రాజుతో మాయకి పెళ్లికి ఒప్పుకున్నట్లు ఒప్పందం పత్రాల మీద సంతకం పెట్టు అంటుంది. అపర్ణ నిర్ణయాన్ని అందరు తప్పుపడతారు. నేనేమి కావ్యకి అన్యాయం చేయడం లేదు, బిడ్డ తల్లికి న్యాయం చేయాలనుకుంటున్నాను అంతే అంటుంది అపర్ణ. కానీ నేను పెళ్లికి ఒప్పుకోవాలి కదా అంటాడు రాజ్. ఈ విషయంలో నీకు మాట్లాడే అర్హత లేదు, ఇదంతా నువ్వు తెచ్చుకున్న తదినమే అంటుంది రుద్రాని. సంతకం ఎక్కడ పెట్టాలో చెప్పండి, నేను పెడతాను అంటుంది స్వప్న. ఇందులో నీకేంటి సంబంధం అంటుంది అపర్ణ. మరి నా చెల్లికి ఏంటి సంబంధం? రాజు తప్పు చేస్తే నా చెల్లెలు ఎందుకు బలి అవ్వాలి? మీరేం చెప్పారు కదా పెళ్ళైన దగ్గర నుంచి కావ్య సంసారం సరిగ్గా లేదని, అలాంటి కావ్యకి అన్యాయం చేయాలని చూస్తారా? నాకు సమాధానం చెప్పండి అని నిలదీస్తుంది. ఇప్పుడు నేను సంతకం చేయకపోతే మాయని ఎందుకు తీసుకువచ్చావు అని అడుగుతారు. ఇప్పుడు సంతకం పెట్టేస్తే పెళ్ళికి ఇంకా టైం ఉంటుంది కాబట్టి ఈ లోపు అసలు మాయను తీసుకురావచ్చు అనుకున్న కావ్య నేను సంతకం పెట్టడానికి ఒప్పుకుంటున్నాను అంటుంది. ఆమె నిర్ణయానికి అందరూ షాక్ అవుతారు. తొందరపడి ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దు అంటుంది. నేను అన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకున్నాను అంటూ సంతకం పెట్టేస్తుంది కావ్య. అప్పుడు కావ్యని మరింత అసహించుకుంటుంది అపర్ణ. నువ్వు నా దృష్టిలో మరింత దిగజారిపోయావు. నువ్వు ఆస్తి కోసం ఈ ఇంటి కోడలి హోదా మాత్రమే నీకు కావాలి, అంతేకాని నీ భర్త ఏమైపోయినా పర్వాలేదు, నీ భార్య హోదా ఏమైపోయినా పర్వాలేదు అంటూ కోడలిని తిడుతుంది. అప్పుడే అక్కడికి వచ్చిన ఇందిరాదేవి, అవును నువ్వు అన్నది నిజమే అయ్యుండొచ్చు, నిజమే అంటుంది. ఇంకా తర్వాయి భాగంలో సంతకం ఎందుకు పెట్టావు అని కావ్యని మందలిస్తాడు రాజ్. మీ ఇద్దరికి పెళ్లి జరుగుతుంటే నేను చూస్తూ ఊరుకుంటానా అంటుంది కావ్య. ఏం చేస్తావు అంటాడు రాజు. అదే చేస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కావ్య. మరి రేపు ఎపిసోడ్ అయితే ఉత్కంఠంగా జరగనుంది. దాన్ని మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.